మీడియా ప్రతినిధులు వాస్తవాలను మాత్రమే ప్రజలకు తెలపాలి రేపల్ల డీఎస్పీ మురళీకృష్ణ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు సమాజంలో జరిగే వాస్తవాలను మాత్రమే ప్రజలకు తెలియచేయాలని రేపల్ల డీఎస్పీ మురళీకృష్ణ తెలిపారు బటిప్రోలు పోలీస్ స్టేషన్లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి తూనుగుట్ల సాయిబాబాపై వేమూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జి వరికోటి అశోక్ బాబు వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో శనివారం సమాయత్తమయ్యారు ఈ నేపథ్యంలో పోలీసు యాక్టును అమలు జరిపి చర్చా వేదికకు అనుమతి నిరాకరించి గ్రామంలోని పలు ప్రాంతాల్లో పోలీస్టిక్ పికెట్లు ఏర్పాటు చేశామన్నారు ఈ సందర్భంగా కొంతమంది పత్రికా ప్రతినిధులు వాస్తవాన్ని వ్యక్తీకరించి మరో రకంగా వార్త రాయడం సరికాదన్నారు దీనిపై సరైన వివరణ తిరిగి రాయాలని లేని పక్షంలో ఆ పత్రికా ప్రతినిధులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు

చర్చ వేదిక ఏర్పాటు అని చెప్పి పర్యప్రశ పెట్టారు దానికి సంబంధించి వెట్టిపోట్టి పోలీస్ యాక్మూలుగా ఉండడం వలన మరియు శాంతి పద్ధతులకు భంగం కలిగే అవకాశం ఉందని వారిద్దరు కూడా అనుమతి నిరాకరించాము ఈ సందర్భంగా ఇద్దరు నాయకులు కూడా ఆ రోజు తట్టి పోలీస్ అమలు రావడం వలన ఇంట్లో నుంచి రథం రావద్దు అని సూచించడం జరిగింది దానికి తగిన విధంగా బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నాం గట్టిపాటులో సాయంత్రం నాలుగు గంటల సమయంలో టీడీపీ నాయకులు వాళ్ళ పార్టీ యాక్స్ బాధానికి ట్రై చేశారు బందోబస్తులో ఉన్న ఎస్ఐ గారు తట్టి పోలీస్ యాక్ట్ అమల్లో ఉంది కాబట్టి సాయంత్రం ఆరు వరకు ఆ ప్లేస్కి వద్దు అని జరిగింది ఈ సందర్భంలో నాయకుడి యొక్క సెల్ ఫోన్ కింద పెట్టింది కింద పెడితే వాళ్ళ కార్యకర్త తీసుకుంటానికి ముందు పొందాడు ఆ మధ్యలో ఎస్ఐ గారు ఉన్నారు ఫోన్ తీసుకున్నారు రాకు సాల్వ్ అయిపోయింది అయితే ఒక పత్రికలో ఎస్ఐ గారు పడుకున్నట్టు బరి తగ్గించారు అని ఉరీకరించి వార్త చేయడం జరిగింది కొన్ని పత్రికలు వివరణ తీసుకున్నారు వివరణ రాశారు వివరణ తీసుకోకుండా ఆ వాస్తవాలు ఆ పత్రికలో ప్రయనించారు ఏదైనా సరే వార్త రాసేటప్పుడు వివరణ తీసుకొని రాస్తే ఆ వివరల్లో నిజం తెలుస్తుంది కాబట్టి అది ప్రాపర్గా ఉంటుంది వారి మీద మేము వివరణ తీసుకుంటాము ఎందుకు రావాల్సి వస్తుందో సరిగా లేకపోతే చట్ట ప్రకారం కూడా సరి తీసుకోవడం జరుగుతుంది